ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మీ అందరికీ ఒక చక్కని శ్వాస ప్రక్రియను నేర్పిస్తున్నాను. సో ఈ పద్ధతి పేరు కపాలభాతి. మన సమాజంలో చాలామంది కపాలభాతి ప్రాణాయామ అని పిలుస్తారు. నిజానికి కపాలభాతి అనేది ప్రాణాయామ కాదండి. సో ఇది మనకి యోగశాస్త్రంలో చెప్పినటువంటి సక్రియల్లో ఒక క్రియ. ఈ కపాలభాతిని నర్వస్ క్లెన్సింగ్ టెక్నిక్ అని పిలుస్తారన్నమాట. అంటే శరీరంలో ఉండేటువంటి డెబ్బై రెండు వేల నాడుల్ని శుభ్రపరిచేటువంటి ప్రక్రియ. కానీ ఇది శ్వాసతో ముడిపడి ఉండడం వల్ల మనకి ప్రాణాయామ సాధనలో కూడా దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటాం. కాబట్టి అందువల్ల ఇది వాడుకలో కపాలభాతి ప్రాణాయామ అని వాడుకలో పిలుస్తూ ఉంటారన్నమాట. ఏదైనప్పటికీ కపాలభాతి అనేది అద్భుతమైనటువంటి ప్రక్రియ. ఇది ఎలా చేయాలో ఒక్కసారి చూద్దాం. నడుం స్ట్రైట్గా పెట్టి మీ చేతిలో ఏదైనా ఒక ముద్రను తీసుకొని గాలిని ఫోర్స్ఫుల్గా వదలాలండి, ఏకదాటిగా. ఫోర్స్ఫుల్ ఎగ్జలేషన్, పాసివ్ ఇన్హలేషన్. ఈ విధంగా గాలిని ఫోర్స్ఫుల్గా వదిలేటువంటి ప్రక్రియలో మీ యొక్క పొట్ట బాగా ముందుకి వెనక్కి కదులుతూ ఉంటుంది. ఆ పొట్ట యొక్క కదలికలను గమనిస్తూ గాలిని వదులుతూ ఉండాలి. జాగ్రత్తగా గమనించండి. ఈ విధంగా ఫోర్స్ఫుల్గా గాలిని వదులుతూ ఉండాలి. ఇది మీరు వదిలేటప్పుడు టక్ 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 అని చెప్పి ఒక రకమైనటువంటి ఆ ఎక్సలేషన్ సౌండ్ అనేది బాగా వినిపించాలన్నమాట. ఈ యొక్క కపాలభాతి ప్రాణాయామ బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హండ్రెడ్ కౌంట్ చెప్పిన చేయండి. హండ్రెడ్ హండ్రెడ్ చెప్పి ఒక త్రీ రౌండ్స్ సాధన చేయండి. కొద్దిగా అలవాటు పడిన తర్వాత మీరు ఒక three hundred to five hundred కౌంట్లో మీరు ఈ సాధన చేయొచ్చు. చాలామంది కపాలభాతిని కొన్ని గంటల వ్యవధిలో కూడా సాధన చేస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ సాధన బట్టి సమయాన్ని పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి బిగినర్స్ అయితే మాత్రం హండ్రెడ్ టైమ్స్ బ్రీత్ స్ట్రోక్ ఇచ్చి కొద్దిసేపు రిలాక్స్ అవుతారు. మళ్ళీ ఇంకొక హండ్రెడ్ చేయండి. అలాగా హండ్రెడ్ హండ్రెడ్ చెప్పిన త్రీ రౌండ్స్ చేస్తే సరిపోతుంది. సో అట్లా కొద్ది కొద్దిగా పెంచుకుంటారన్నమాట. సో అయితే ఈ కపాలభాతి అనేది ఎప్పుడు కూడా పొట్ట ఖాళీగా ఉన్నప్పుడే సాధన చేయండి. ఉదయం పూట చేస్తే అద్భుతమైన ఫలితం ఇస్తుంది. ఎంటీ స్టమక్తో పొట్ట ఖాళీగా ఉండాలి, వాటర్ కూడా తాకండి. ఎంటీ స్టమక్తో మీరు ఉదయాన్నే చక్కగా ఈ ప్రాణాయామ సాధన చేయండి. సో దాంతోపాటుగా ఈ ప్రాణాయామం యొక్క బెనిఫిట్స్ ముఖ్యంగా ఇది మీకు గతంలోనే చెప్పాను, నర్వస్ క్లెన్సింగ్ టెక్నిక్ అని చెప్పడం జరిగింది. సో మన శరీరంలో ఉండే నాడీ వ్యవస్థ యాక్టివ్గా ఉంటుంది. ఈ కపాలభాతి చేయడం వల్ల మీ నర్వస్ సిస్టమ్ చాలా చురుగ్గా పనిచేస్తుంది, మెమొరీ బాగా పనిచేస్తుంది. మానసికంగా డల్లగా ఉండేటువంటి పిల్లలు ఈ రోజుల్లో చాలామంది మెంటలీ బాగా ఇన్యాక్టివ్గా ఉంటున్నారు. అలాంటి పిల్లలు ఇది బాగా సాధన చేయడం వల్ల మెంటలీ చురుగ్గా వాళ్ళు ఉంటారు.
కాన్సన్ట్రేషన్ అండ్ మెమోరీ పవర్ పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. సో దాంతోపాటుగా నాడీ వ్యవస్థ చురుగ్గా ఉండడం వల్ల పక్షవాతం లాంటి సమస్యలు రాకుండా ఇది ఉపయోగపడుతుంది. సో దాంతోపాటుగా కపాలభాతి ప్రక్రియలో శ్వాస సంబంధిత వ్యాధులు ఏదైతే ఆస్తమా కానీ, బ్రాంకైటిస్ కానీ, డస్ట్ ఎలర్జీ కానీ, మీ యొక్క ముఖ భాగంలో ఉండేటువంటి సమస్యలు కంటికి సంబంధించి, సో ఇలాంటి సమస్యలు కూడా తగ్గడానికి ఇది ఉపయోగపడుతుంది. అండ్ ఉదర సంబంధిత సమస్యలు, గ్యాస్ట్రిక్, ఎసిడిటీ, అలానే ఇండైజెషన్, కాన్స్టిపేషన్, డయాబెటీస్ ఇలాంటి ఉదర సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు కూడా అద్భుతంగా ఉపయోగపడేటువంటి ప్రాణాయామ కపాలభాతి ప్రాణాయామ. సో ఎవరైతే షుగర్ వ్యాధితో బాధపడుతున్నారో వాళ్ళు ఇది చక్కగా రోజు ప్రాక్టీస్ చేయండి, తప్పకుండా డయాబెటీస్ కంట్రోల్లోకి వస్తుంది. అండ్ బెల్లి తగ్గడంలో కూడా చాలామందికి పొట్ట తగ్గట్లేదు ఈ రోజుల్లో, ఎన్ని ప్రయత్నాలు చేసినా పొట్టలు ఇబ్బంది పడుతున్నాయి. మీ పొట్ట తగ్గాలనుకుంటే ఈ ప్రాణాయామ చేయండి, మీ బెల్లి చాలా వరకు రెడ్యూస్ అవుతుంది. పొట్ట తగ్గడంలోను బరువు తగ్గడంలో కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఎవరైతే హార్మోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారో సో వాళ్ళకు కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా ఈ ప్రాణాయామం చక్కగా ఉపకరిస్తుంది. సో మీరు ఈ ప్రాణాయామం చేయడం వల్ల థైరాయిడ్ కానీ, పీసీఓడి కానీ, ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు కూడా మంచి ఫలితాలు ఇవ్వడంలో కపాలభాతి ఎంతగానో సహాయపడుతుంది. చూశారు కదండి, ఇన్ని చక్కని అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలిగి ఉన్నటువంటి ఈ ప్రాణాయామ ఇంకెందుకు లేటు, తప్పకుండా మీరందరూ సాధన చేయండి, మంచి ఫలితాలు పొంది ఆరోగ్యవంతులుగా మీరందరూ మారాలని ఆశిస్తూ ధన్యవాదములు.